అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను మీకు వినిపించబోతున్న కథ గుణపాఠం.
మాధురి తన అత్తగారు సుజాత గారిని ఇంటి నుంచి బయటకు నెట్టివేసిన వెంటనే ఆఫీస్ నుంచి వచ్చిన అమర్ ముందుకొచ్చి తల్లిని పట్టుకున్నాడు. మాధురి కళ్ళు అమర్ మీద పడగానే మాధురికి ఒక్కసారిగా స్పృహ కోల్పోయినట్టయింది. నువ్వేంటి ఇక్కడున్నావు అని వణుకుతున్న గొంతుతో అంది. అయితే మాధురి ఆ వాక్యం ఇంకా పూర్తి కాకముందే అమర్ కోపంతో మాధురిని వరుసగా రెండుసార్లు చెంపదెబ్బలు కొట్టాడు. నా తల్లిని ఇంటి నుంచి బయటకు గెంటేయడానికి నీకెంత ధైర్యం? ఈ రోజు వరకు నువ్వేం చేసినా సహించాను, కానీ ఈ రోజు నువ్వు నీ హద్దులన్నీ దాటేశావు. నేను చాలా భరించాను. ఇక నేను మా అమ్మ మీద జరుగుతున్న ఈ ఆకృత్యాలన్నీ తట్టుకోలేను అని చెబుతూ, నా తల్లి విషయంలో ఇలా చేయడానికి నీకెంత ధైర్యం? ఆమె నాకు జన్మనిచ్చిన తల్లి. నేను తీసుకునే ప్రతి శ్వాస మీద మా అమ్మ పేరే రాసుంటుంది. మా అమ్మని ఇంటి నుంచి వెళ్ళగొట్టడానికి నువ్వెవరు అనగానే మాధురి కోపంగా, ఇప్పుడు నన్నేం చేయమంటారు? మీ అమ్మగారిని నేను నా నెత్తి మీద ఏమైనా ఎక్కించుకోవాలా? ఆవిడ్ని వృద్ధాశ్రమంలో ఎందుకు వదిలిపెట్టకూడదు? నేను ఆవిడతో కలిసి ఈ ఇంట్లో ఉండలేను అంటూ మాధురి ఒక్కసారిగా అరుస్తూ, ఈ ముసలావిడ్ని ఇక నేను భరించే ఓపిక నాకు లేదు అంది. వెంటనే అమర్, మా అమ్మ ఇక్కడ ఉండడం వల్ల నీకేదైనా ప్రాబ్లం ఉందా? నాకిప్పుడు రెండు నిమిషాల సమయం ఇవ్వు, నేను నీ సమస్యని ఇప్పుడే పరిష్కరిస్తాను అంటూ అమర్ కోపంగా వెళ్ళి తన ఫోన్ తీసుకొని తన ఫోన్లో నెంబరు డయల్ చేయడం ప్రారంభించాడు. కొడుకు కోపాన్ని చూసిన సుజాత గారు, బాబు అమర్ ఇలా చెయ్యొద్దు అని చెబుతూ ఉన్న అమర్ తన తల్లి మాటలు వినడం లేదు. తను కోపంతో ఈ రోజు ఆగ్రహానికి గురయ్యాడు. సుజాత గారు మాత్రం బాధగా తన కొడుకుతో కలిసి ఆ ఇంటికి వచ్చిన రోజును తిట్టుకోవడం మొదలుపెట్టారు. ఆ రోజు అమర్ తన భార్య మాధురితో, మాధురి, మా నాన్నగారు చనిపోయారు, అందుకే ఊర్లో ఒంటరిగా ఉంటున్న మా అమ్మని మనతో కలిసి ఉండడానికి నేను ఇక్కడికి పిలిచాను. ఇప్పుడు ఆవిడ ఒక్కటే ఆ ఊర్లో ఎంతకాలం అని ఉంటుంది అంటూ అమర్ మాధురితో అన్నాడు. వెంటనే మాధురి, ఇంత హఠాత్తుగా మీరు అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? నువ్వు ఒక్కసారైనా ఈ విషయం గురించి నాతో మాట్లాడకుండా, నాతో చెప్పకుండా నీ ఇష్టానికి నువ్వు ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకుంటావు అని మాధురి అనగానే, దీని గురించి నేను నిన్ను ఏమని అడగాలి? ఆవిడ స్వయంగా నా తల్లి. మా అమ్మని నేను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇక్కడికి తీసుకొచ్చుకునే హక్కు నాకుంది. అన్నింటికంటే ముఖ్యంగా మా అమ్మకి నా జీవితంపై ఇంకా నాతో జీవించడానికి పూర్తి హక్కు ఉంది. ఒక్క మాట చెప్పు, మీ అమ్మ ఇబ్బందుల్లో ఉంటే నువ్వు ఆదుకుంటావా లేదా? మీ అమ్మ గనక ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే నువ్వు వదిలేస్తావా? అలాగే ఇప్పుడు మా అమ్మ ఇబ్బందుల్లో ఉంది. ఈ వయసులో మా అమ్మకి ఎవరో ఒకరు తోడు అవసరం.
తనని అలాగ ఊర్లో ఒంటరిగా వదిలేయాలంటే నా మనసు ఒప్పుకోవడం లేదు అని అమర్ చెప్పగానే మాధురి, సరే మీ అమ్మని మీరింటికి తీసుకొచ్చుకోవాలి అని అనుకుంటున్నారు, తీసుకొచ్చుకోండి, నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. కానీ నేను నా వ్యక్తిగత జీవితంలో ఎలాంటి మార్పులు చేసుకోను. నాకు నచ్చింది నేను చేస్తాను, నాకు నచ్చినట్టుగానే నేను ఉంటాను. నీకు ఈ విషయం ముందుగానే చెబుతున్నాను. నాకు ఏది కంఫర్టబుల్గా ఉంటుందో నేను ఆ బట్టలే ధరిస్తాను. మీ అమ్మగారు వస్తున్నారని నా డ్రెస్సింగ్ స్టైల్ని, నా ఇష్టాయిష్టాలని, అభిరుచులని నేను మార్చుకోను. నాకు నచ్చిందే నేను చేస్తానని మీకు ముందే చెబుతున్నాను. నాకు ఏది కంఫర్ట్ ఇస్తుందో అవే నేను వేసుకుంటాను. అలాంటప్పుడు అత్తగారికి కాస్త గౌరవం ఇవ్వమని, ప్రేమగా చూసుకోమని మీరు నాతో చెప్పకండి. నాకు ఆ సమయంలో ఏదనిపిస్తే అది నేను చేస్తాను. నాకు ఇవ్వాలనిపిస్తే ఇస్తాను, నాకు మంచిగా ఉండాలనిపిస్తే ఉంటాను. ఈ విషయంలో మీరు రూల్స్ పెట్టినా, నన్ను రిస్ట్రిక్ట్ చేసినా నేను ఊరుకోను అని చెప్పింది మాధురి. అమర్ సైలెంట్ అయిపోయాడు. ఏది ఏమైనా ఈ టైంలో గొడవలు పెంచడం మంచిది కాదు అని అనుకున్నాడు అమర్. సుజాత గారి కోసం అమర్ తర్వాతి వారంలోనే టికెట్లు బుక్ చేశాడు. సుజాత గారు వచ్చి తన కొడుకు కోడలుతో ఉండడానికి చాలా సంతోషించారు. అప్పుడు అమర్ తన తల్లి తన ఇంటికి వచ్చినప్పుడు తల్లికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఇంట్లో తన తల్లి గదిని బాగు చేయించాడు. కానీ మాధురి మాత్రం ఈ నిర్ణయంతో అస్సలు సంతోషించలేదు. కానీ అత్తగారు ఎప్పటికైనా తమ బాధ్యతే కాబట్టి ఆమె కాదనలేకపోయింది. అమర్ తర్వాతి వారంలో ఊరికెళ్ళి తనతో పాటు తన తల్లిని సిటీకి తీసుకుని వెళ్ళిపోయాడు. తల్లి తనతో పాటు ఉండడానికి వస్తుందని అమర్ చాలా సంతోషించాడు. ఈ నిర్ణయం అమర్ జీవితంలో పెద్దగా మార్పులేమీ తీసుకురాదు. కానీ మాధురి దినచర్య మాత్రం కొద్దిగా మారబోతుంది. ఎందుకంటే రోజంతా మాధురి తన అత్తగారితో కలిసి ఉండాల్సి వస్తుంది. స్వేచ్ఛగా జీవించే మాధురి జీవితం ఇప్పుడు అత్తగారి రాకతో ఆవిడతో ముడిపడబోతోంది. సుజాత గారు తన కొడుకుతో కలిసి కొడుకింటికి చేరుకోగానే అమర్ మాధురిని పిలుస్తూ, మాధురి మాధురి, మా అమ్మ వచ్చింది, వచ్చి ఆశీర్వాదం తీసుకో అన్నాడు. మాధురి ముందుకొచ్చి అయిష్టంగానే సుజాత గారి పాదాలు తాకి అత్తగారి ఆశీర్వాదం తీసుకుంది. మాధురి అత్తగారి ముందు తను సంతోషంగా ఉన్నట్టు నటించింది. అయితే తను ఎంతకాలమని అలా నటిస్తుంది? అలా కొన్ని రోజుల తర్వాత తన సాధారణ స్వభావానికి తిరిగొచ్చేసింది. కోడల్ని చూస్తూ ఉంటే సుజాత గారికి అంతా అర్థమైంది. కొన్ని రోజులుగా నేను ఇంట్లో ఉండడం వల్ల కోడలు ఇబ్బంది పడుతుందేమో అని సుజాత గారు అనుకున్నారు. వెంటనే సుజాత గారు మాధురిని దగ్గరకు పిలిచి, మాధురి, నేను నీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాను, ఇలా కూర్చోమ్మా. నువ్వు నీ జీవితాన్ని నీ ఇష్టం వచ్చిన మార్గంలో జీవించాలని అనుకుంటున్నావని నాకు తెలుసు. కానీ దాంతో నాకు ఎలాంటి సమస్య లేదు. నువ్వు నా ముందు ఇబ్బంది పడాల్సిన అవసరమూ లేదు.
నువ్వు ఇంతకు ముందు ఎలా ఉంటావో అలాగే ఉండు. దానివల్ల నాకు ఎలాంటి సమస్య లేదు. నేను మీతో ఉంటే నా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఒక మనిషి తోడు నాకున్నట్టుంటుంది. మనవడితో కాలక్షేపం చేస్తూ నా ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి నేను మీతో కలిసి ఉండడానికి వచ్చాను. అంతే తప్ప అత్తగారిగా నీ మీద పెత్తనం చేయాలని కాదు. నువ్వు ఇక మీదట నుంచి ఏ విషయంలోనూ ఇబ్బంది పడాల్సిన పని లేదు. నీకు నచ్చినట్టే నేనుంటాను. ఈ ఇంటిని కూడా నేను జాగ్రత్తగా చూసుకుంటాను. నువ్వు ఎలా చెబితే అలా వింటాను. నువ్వు నీ ఇష్టాలని అభిరుచుల్ని నెరవేర్చుకుంటూ ఉండొచ్చు. నా దగ్గర నువ్వు ఏ విషయంలోనూ ఇబ్బంది పడాల్సిన పని లేదు అని సుజాత గారు చెప్పారు. ఆ మాటలతో మాధురి అత్తగారి మంచితనాన్ని సద్వినియోగం చేసుకోవడం ప్రారంభించింది. ఇప్పుడిక మాధురి రోజంతా తన స్నేహితులతో కలిసి ఇంటి నుంచి బయటకు వెళ్ళేది. షాపింగ్లని, కిట్టి పార్టీలని ఇష్టం వచ్చినట్టు ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉండేది. అప్పుడు ఇంట్లో పనులన్నీ సుజాత గారే చేయాల్సి వచ్చేది. కొడుకు సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే మాధురి రోజంతా ఇంట్లోనే ఉంటున్నట్టు భర్త ముందు నటించేది. సుజాత గారు రోజంతా ఇంటి పనులు చేస్తూ అలసిపోతూ ఉండేవారు. మెల్లమెల్లగా మాధురి ఇంటి పనులన్నీ సుజాత గారి మీదే వదిలేసి ఏ పనైనా ఆవిడ పూర్తి చేయకుండా అసంపూర్తిగా వదిలేస్తే ఆవిడని వెక్కిరిస్తూ ఉండేది. మీరు ఇక్కడే స్థిరపడ్డానికి వచ్చారు. వచ్చే ముందే మీరు ఆలోచించుకోవాల్సింది. మీ ప్రతి ఖర్చును భరించడం మాకెంత కష్టం అవుతుందో మీకేం తెలుసు? మీరు హాయిగా ఇక్కడ తిని కూర్చోవాలనుకుంటే కుదరదు. మీ కొడుకు మీద ప్రతిదానికి మీరు ఆధారపడతారా? ఇక్కడ నగరంలో ప్రతిదానికి ఎన్ని ఖర్చులుంటాయో మీకేం తెలుసు? ప్రతి వస్తువు కొనే ముందు వంద సార్లు ఆలోచించాలి. కానీ ఇది మీకేమీ అర్థం కాదు. అయినా మీకు అర్థం కావాల్సిన అవసరం ఏముంది? మీరు ఎవరిని అడగకుండానే అన్ని పొందుతున్నారు. మీకు కావలసినవన్నీ మీ కొడుకు తెచ్చిస్తున్నాడు. ఇక మీకు ఇబ్బంది ఏముంటుంది? ఇక్కడ కొడుకు సంపాదన తేరగా తినకుండా కనీసం ఇంటి పనులైనా సరిగ్గా చెయ్యండి. పని మనిషి ఖర్చులైనా మిగులుతాయి అంటూ మాధురి సుజాత గారిని సూటిపోటి మాటలు అంటూ ఉండేది. అన్ని మాటలు విన్న తర్వాత కూడా సుజాత గారు ఆ చేదు మాటల్ని దిగమింగాల్సి వచ్చేది. ఎందుకంటే సుజాత గారికి కొడుకు తప్ప ఇంకెవ్వరూ లేరు. భర్త కూడా ఈ మధ్యనే మరణించారు. పాపం ఆవిడ ఇప్పుడు కోడలతో గొడవ పెట్టుకుంటే ఎక్కడికి వెళుతుంది? అందుకే ఆవిడ కోడల్ని ప్రతి మాటని మౌనంగా భరించేది. ఒకరోజు సుజాత గారు మధ్యాహ్నం పనంతా ముగించుకుని భోజనం చేస్తున్నారు. అప్పుడే కోడలు తన స్నేహితులతో కలిసి ఇంటికొచ్చింది. సుజాత గారు డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనం చేయడం చూసి మాధురికి చాలా కోపం వచ్చింది. తను చాలా కోపంగా, అత్తయ్య గారు మీకు అసలు మర్యాద అనేదే తెలియదా? డైనింగ్ టేబుల్ మొత్తం మురికి మురికి చేసేశారు. మీకు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఎలా తినాలో తెలియకపోతే నేల మీద కూర్చుని తినొచ్చు కదా. అన్నం మెతుకులన్నీ డైనింగ్ టేబుల్ మీద పడ్డాయి. కూర వేసుకోవడం కూడా రాదా మీకు? కూరంతా డైనింగ్ టేబుల్ మీద చిందింది. రసం కూడా డైనింగ్ టేబుల్ నిండా పడ్డాయి. ఇలా చేస్తే నా డైనింగ్ టేబుల్ అంతా పాడైపోతుంది. అసలు మీరు ఎలా ఉన్నారో మీరు చూసుకున్నారా?
ఈ బట్టలేమిటి, మీ వాలకమేమిటి? కాస్త మంచి బట్టలు వేసుకుని జుట్టు కూడా నీటుగా దువ్వుకొని నా స్నేహితులందరికీ టీ ఇంకా స్నాక్స్ రెడీ చేయండి అంటూ గట్టిగా అరుస్తుంది మాధురి. ఆ మాటలకి సుజాత గారికి చాలా బాధ అనిపించింది. ఉదయం నుంచి పని చేసి చేసి అలసిపోయి ఆవిడకి రెడీ అయ్యే తీరిక కూడా లేదు. ఆకలి అవుతుంటే గబగబా స్నానం చేసి వచ్చి భోజనం చేస్తున్నారు ఆవిడ. కోడలి అలాంటి మాటలు విని ఆవిడ మనసు బాధగా అనిపించింది. ఆవిడ కళ్ళన్నీ కన్నీళ్లతో తడిసిపోయాయి. వెంటనే సుజాత గారు అక్కడి నుంచి లేచి గదిలోకి వెళ్ళిపోయారు. గబగబా చీర మార్చుకొని తల దూకుని వచ్చి మాధురి స్నేహితులకి టీ ఇంకా టిఫిన్ రెడీ చేసి వాళ్ళకిచ్చేసి నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్ళిపోయారు. తన భర్తని గుర్తు చేసుకుంటూ ఏడవడం ప్రారంభించారు. సుజాత గారి భర్త జీవించున్నప్పుడు ఆయన సుజాత గారిని ఎక్కువ పని చేయనిచ్చేవారే కాదు. ఒకరోజు సుజాత గారు బట్టలు ఆరబెట్టడానికి బకెట్ నిండా బట్టలతో డాబా మీదకు వెళ్లారు. వెంటనే శివాజీ గారు కోపంగా, సుజాత నీకెన్నిసార్లు చెప్పాను, నీకు మోకాళ్లలో నొప్పులుగా ఉన్నాయి కదా మెట్లెక్కొద్దు అని, కానీ నువ్విప్పుడు డాబా మీద బట్టలు ఆరేయడానికి ఎందుకు వచ్చావు? నీ మోకాళ్ల నొప్పులు ఇంకా ఎక్కువ అవుతాయి ఇలాంటి పనుల వల్ల. డాక్టర్లు నిన్ను ఎక్కువ పనులు చేయొద్దని చెప్పారు కదా, అయినా సరే నువ్వు ఇలాంటి పనులన్నీ చేసి నీ ఆరోగ్యం ఎందుకు పాడు చేసుకుంటావు? నీకెన్నిసార్లు చెప్పినా నువ్వు వినవు. పని మనిషిని పెట్టుకోమంటే అస్సలు వినడం లేదు నువ్వు. పని మనిషి కోసం ఎంత వెతికినా దొరకడం లేదు. పాత పని మనిషి కాస్త డబ్బు పెంచమని అడిగితే నువ్వు పెంచొచ్చు కదా. ఇప్పుడు ఈ వయసులో ఇంటి పనులన్నీ నువ్వు ఒక్కదానివే చేయలేకపోతున్నావు కదా. అయినా సరే అంత మొండితనం ఏంటి నీకు? బయట వాతావరణం ఎలా ఉందో చూడు, ఎంత చల్లగా ఉందో. ఈ చలికి చేతులు కాళ్ళు బిగుసుకుపోతున్నాయి. ఈ వయసులో ఈ చలిలో చన్నీళ్లల్లో పనులు చేస్తే నీ ఆరోగ్యం క్షీణించిపోతుంది. నీ ఆరోగ్యం గురించే నేను చింతిస్తూ ఉంటే నువ్వేమో ఇలాంటి పనులన్నీ చేస్తున్నావు. పాత పని మనిషిని పనిలోకి రమ్మని చెప్పు, తను అడిగినంత జీతం ఇస్తామని చెప్పు అని చెప్పగానే సుజాత గారు కోపంగా, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మన దగ్గర అంత డబ్బులు ఎక్కడున్నాయి? మన కొడుకు ఇంతకు ముందు నెల నెల పని మనిషికి ఇవ్వడానికి ఇంటి ఖర్చులకి మనకు డబ్బులు పంపించేవాడు. పెళ్ళైన తర్వాత వాళ్ళ ఇంటి ఖర్చులు కూడా పెరిగిపోయాయి. కోడలు ఏమంటుందో ఏమో, కొడుకు మనకి నెల నెలా డబ్బులు పంపించడం కూడా మానేశాడు. ఇప్పుడు పని మనిషికి జీతం పెంచితే మన ఖర్చులకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇదే విషయం నేను కోడల్ని అడిగితే కోడలు ఏమైందో తెలుసా? మీకు ఏమంత వయసు అయిపోయిందని ఇప్పుడు మీరు పని మనిషిని పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ప్రస్తుతం మీ కాళ్ళు చేతులు బాగానే పనిచేస్తున్నాయి కదా. ఏ పని చేయకుండా ఉంటే కాళ్ళు చేతులు పనిచేయడం కూడా మానేస్తాయి. ఈ వయసులో ఏ పనులు చేయకుండా అలా ఖాళీగా కూర్చోవడం కూడా మంచిది కాదు అని చెప్పింది. అంతేకాకుండా ఈ రోజుల్లో పని మనుషులను నమ్మడానికి కూడా లేదు. రోజులు చాలా చెడ్డగా ఉన్నాయి. ఒంటరిగా ఉన్న వృద్ధ దంపతులు పని మనిషి చేతిలో హత్యకు గురయ్యారని రోజు వార్తాపత్రికల్లో చదువుతూనే ఉన్నాం.
మన భద్రతని మనమే చూసుకోవాలి, నీకు ఇవన్నీ తెలుసు అని చెప్పి భర్త నోరు మూయించేసేవారు సుజాత గారు. శివాజీ గారు కూడా సుజాత గారు కష్టపడడం చూడలేక ప్రతి పనిలోనూ ఆవిడకు సాయం చేస్తూ ఉండేవారు. ఆవిడ కూర్చుని బట్టలు ఉతికితే ఆయన తీసుకెళ్లి ఆరబెట్టేవారు. సుజాత గారు వంట చేస్తుంటే ఆయన కూరగాయలు కోసిచ్చేవారు. ఇలా ప్రతి పనిలోనూ సుజాత గారికి సాయం చేస్తూ ఉండేవారు. సుజాత గారికి శివాజీ గారికి ఒకే ఒక్క కొడుకున్నాడు. అది కూడా ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేసిన తర్వాత, ఎన్నో గుడులు, గోపురాలు, హాస్పిటల్స్ తిరిగిన తర్వాత వాళ్ళకి అమర్ పుట్టాడు. శివాజీ గారు ఒక చిన్న పరుపుల ఫ్యాక్టరీలో పనిచేసేవారు. ఆయనకి జీతం కూడా చాలా తక్కువే వచ్చేది. అప్పట్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా అంతగా బాగోలేదు. తన చిన్న ఉద్యోగంతో, తక్కువ జీతంతో భార్యా పిల్లల్ని ఎలాగోలా పోషించుకోగలిగారు ఆయన. కానీ సుజాత గారు మాత్రం తన కొడుకుని బాగా చదివించి గొప్ప వ్యక్తిని చేయాలని నిర్ణయించుకుంది. దానికోసమే ఇంటింటికి తిరుగుతూ ప్రజల ఇళ్లల్లో పనులు కూడా చేసేది. కొంతమంది ఇళ్లలో పాత్రలు శుభ్రం చేసేది. అప్పుడప్పుడు చిన్న చిన్న ఫంక్షన్లకి వంటలు కూడా చేసేవారు ఆవిడ. తను చాలా కష్టపడి తపస్సు చేసి నిరంతరం శ్రమించి కొడుకు కాలేజీ ఫీజులన్నీ కట్టేవారు. వాళ్ళ శ్రమ ఫలించి అమర్ డిగ్రీ పూర్తయిన తర్వాత రైల్వే రిక్రూట్మెంట్లో ఎంపికయ్యాడు. కొడుకు అమర్ కూడా తల్లిదండ్రులు జీవితంతో పోరాటం చేయడం చూశాడు. అందుకే వాళ్ళ బాధని బాగా అర్థం చేసుకున్నాడు. అమర్కి ఉద్యోగం వచ్చినప్పటి నుంచి నెల నెల తన ఖర్చులు పోను మిగతా జీతం డబ్బులన్నీ తల్లి చేతుల్లోనే పెట్టేవాడు. సుజాత గారు కూడా అమర్కి ఉద్యోగం వచ్చిన దగ్గర నుంచి ఇక ఆలస్యం చేయడం మంచిది కాదని కొడుకుకి పెళ్లి సంబంధాల గురించి మాట్లాడడం ప్రారంభించింది. కానీ అమర్ తను ప్రేమించిన అమ్మాయి మాధురిని వివాహం చేసుకున్నాడు. కొడుకు సంతోషం కోసం తల్లిదండ్రులిద్దరూ ఆ పెళ్లికి అంగీకరించాల్సి వచ్చింది. మొదట్లో అంతా బాగానే ఉంది. కొడుకు పెళ్ళైన ఏడాది తర్వాత వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యాడు. అక్కడ భార్యతో కలిసి సెటిల్ అయ్యాడు. తన తల్లిదండ్రులు కూడా తన దగ్గరే ఉంచుకోవాలనుకున్నాడు. కానీ అమర్ భార్య మాధురికి మాత్రం అత్తామామలు తమతో పాటు ఉండడం ఇష్టం లేదు. కోడలి వైఖరి సుజాత గారికి శివాజీ గారికి బాగానే అర్థమయ్యింది. అందుకే శివాజీ గారు కొడుకుతో కలిసి వెళ్ళడానికి నిరాకరించారు. అప్పుడు అమర్ తల్లిదండ్రులిద్దరూ వృద్ధాప్యంలోకి వచ్చారని, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోతున్నారని ఇంట్లో ఒక పని మనిషిని కూడా పెట్టాడు. నెల నెల పని మనిషికి జీతంతో పాటు తల్లిదండ్రులిద్దరి ఖర్చులకి డబ్బులు కూడా పంపించేవాడు. కానీ కొన్ని రోజుల తర్వాత కోడలు పని మనిషి ఖర్చులు వృధా అని పని మనిషిని తీయించేసింది. అప్పటి నుంచి సుజాత గారు శివాజీ గారు ఇద్దరూ కలిసి ఇంట్లో పనులన్నీ చేసుకునేవారు. శివాజీ గారు ఒకరోజు మార్కెట్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా అదుపు తప్పిన లారీ ఒకటి గుద్దేయడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందారు. శివాజీ గారు చనిపోయిన తర్వాత సుజాత గారు ఒంటరిగా అయిపోయారు. అయితే తండ్రి లేకుండా తల్లిని ఒక్కదాన్నే ఆ పల్లెటూరులో ఉంచడం ఇష్టం లేని అమర్ సుజాత గారిని తనతో పాటు సిటీకి తీసుకెళ్లాడు.
కానీ కోడలు కొద్ది రోజులు బాగానే ఉన్నా ఆ తర్వాత మెల్లమెల్లగా అత్తగారికి పూర్తి వ్యతిరేకంగా మారిపోయింది. తను మారిపోవడమే కాకుండా భర్తతో కూడా అత్తగారి గురించి వ్యతిరేకంగా అన్ని చెబుతూ ఉండేది. మొదట్లో అమర్ భార్య మాటలేవి పట్టించుకోనట్టే ఉండేవాడు. కానీ మెల్లమెల్లగా మాధురి చెవిలో జోరీగలాగా సుజాత గారి గురించి చెడుగా అమర్తో చెబుతూనే ఉండేది. మెల్లమెల్లగా అమర్ కూడా సుజాత గారి మీద చిరాకు పడ్డం మొదలుపెట్టాడు. అప్పుడే హఠాత్తుగా కారు హారన్ మోగటంతో సుజాత గారు ఆలోచనల నుంచి బయటకొచ్చారు. ఆవిడ తన గదిలో నుంచి బయటకు రాగానే కోడలు చేతిలో బ్యాగ్ ఉండడం చూసి, అమ్మ మాధురి, మీరు కొన్ని రోజులు బయటకు ఎక్కడికైనా వెళుతున్నారా? ఇంత హఠాత్తుగా బయలుదేరారేంటి? నాతో కూడా ఏమీ చెప్పలేదు అని అనగానే ఆ మాటలకి సుజాత గారిని కొడుకు చాలా దారుణంగా తిట్టాడు. ఇవన్నీ అడగాల్సిన అవసరం నీకేంటమ్మా? తను ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళుతుంది, నీ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇంట్లో నీ పనేంటో నువ్వు చూసుకో. ముందుగానే అన్ని విషయాలు నీకు చెప్పి నీ దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం మాకేం లేదు. నువ్వు పెట్టింది తిని నీ గదిలో విశ్రాంతి తీసుకో అన్నాడు అమర్. అమర్ మాట్లాడిన చేదు మాటలు విన్న సుజాత గారు చెలించిపోయారు. తల్లిదండ్రుల మాట జవదాటని రాముడిలాగా ఆదర్శంగా ఉండే అమర్ తనతో ఇలా మాట్లాడతాడని కలలో కూడా ఆవిడ ఊహించలేదు. ఒక్క క్షణం కొడుకు మొహం వైపే చూస్తూ ఉండిపోయింది. కానీ ఆమె కళ్ళల్లో కారుతున్న ముత్యాల్లాంటి కన్నీళ్లు ఆవిడ చూపులకు అనుమతించడం లేదు. తను కావాలనుకుంటే ఈ రోజు కొడుకు మాట్లాడిన పౌరుషమైన మాటలకి తగిన సమాధానమే ఇచ్చుండేది. కానీ ఆవిడ మనసు ఏమీ మాట్లాడడానికి అనుమతించకపోవడంతో మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. గదిలోకి రాగానే ఆవిడ కొడుకు మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ తనని తాను నియంత్రించుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తూ తన జీవితాన్ని శపించడం ప్రారంభించింది. భగవంతుడా, నువ్వు నన్ను నీ దగ్గరికి తీసుకో, నువ్వు నన్ను నీ దగ్గరికి పిలుచుకో, నేను అలసిపోయాను. నాకు కొంచెం కూడా ప్రాముఖ్యత లేని, ఏ మాత్రం గౌరవము లేని కొడుకు కోడల దగ్గర ఒక పనికిరాని వస్తువులా పడుండే జీవితం నాకొద్దు. అందరికీ నేనే భారంగా మారినట్టుంది. వృద్ధాప్యంలో కనీసం మాట్లాడే హక్కు కూడా లేదు నాకు ఈ ఇంట్లో. అంతెందుకు, అసలు ఈ రోజు నేను మాట్లాడిన మాటల్లో తప్పే ఉంది. ఇంతకు ముందు కోడలు మాత్రమే ఇలా ఉండేది, కానీ ఇప్పుడు కొడుకు కూడా ఇలాగే మాట్లాడుతున్నాడు. నా కొడుకు ఇలా మారిపోతాడు అని ఆలోచిస్తూ ఉంటే నా గుండె పగిలిపోతుంది. వయసు పెరుగుతున్న కొద్దీ బిడ్డలకి తల్లిదండ్రులు భారంగా మారతారా? తల్లిదండ్రులు కొడుకింట్లో ఉన్న మూలను పడేసిన పనికిరాని వస్తువులైపోతారా? జనాలందరూ ఏమనుకుంటారోనని తల్లిదండ్రులను తీసుకొచ్చి తమతో పాటు ఉంచుకొని ఒక ముద్ద పడేస్తే పిల్లల బాధ్యత తీరిపోయినట్టేనా? ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఇవన్నీ అవసరం లేదా? నా భర్త ఉన్నంత వరకు నా జీవితం చాలా సంతోషంగా ఉంది. ఆయన చనిపోయాక ఈ ముసల్ది ప్రతి ఒక్కరికి చిరాగ్గానే కనిపిస్తుంది. మనుషులు పెద్దవాళ్ళు అయిపోయాక తమ నాలుకలకి తాళాలు వేసుకోవాలా?
నా జీవితంలో ఇది ఎలాంటి పరీక్షా సమయం? నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. ఈ ప్రశ్నలన్నీ సుజాత గారి మనసులో ప్రతి క్షణం పరిగెడుతూనే ఉన్నాయి. ఆమె లోపల పెద్ద యుద్ధమే జరుగుతోంది. భర్త చనిపోయాక మెల్లమెల్లగా తన కొడుకు కోడలికి తగ్గట్టుగా మారుతూనే వస్తుంది. వాళ్ళు ఏది చెబితే అదే వింటూ, ఏది పెడితే అది తింటూ తన జీవితాన్ని గడుపుతుంది. ఎన్ని చేసినా ఎంత చేసినా కొడుకు కోడలు ఆమెను ఒక పనికిరాని పాత వస్తువులానే చూస్తున్నారు. ఇవన్నీ ఆలోచించుకుంటూ సుజాత గారు ఏడవడం మొదలుపెట్టారు. ఆ ఏడుపుల శబ్దం నేరుగా అమర్ చెవులకు చేరి ఆ బాధాకరమైన శబ్దం విని అమర్ పరిగెత్తుకుంటూ తల్లి గదిలోకి వెళ్ళాడు. సుజాత గారు అలా ఏడుస్తూ ఉండడాన్ని చూసి అమర్ సుజాత గారి పాదాల దగ్గర కూర్చుని, అమ్మా దయచేసి నన్ను క్షమించు, నేను నిన్ను బాధ పెట్టాను. అమ్మా నేను అలా అని ఉండకూడదు, కానీ నన్నేం చేయమంటావమ్మా? నేను నా జీవితంతో విసిగిపోయాను. నీ కోడలు వల్ల నేను చాలా ఒత్తిడితో జీవించడం మొదలుపెట్టాను. ప్రస్తుతం తన వైఖరి పూర్తిగా మారిపోయింది. ఎవ్వరూ తనని తను చేసే పని గురించి అడగడం ఆమెకి ఇష్టం ఉండడం లేదు. నువ్వు అడగడం అస్సలు ఇష్టం ఉండడం లేదు. నేను నీ వైపు మాట్లాడకూడదని కూడా తను నాకు చెప్పింది. నేను కనుక నీ మీద అలా అరిచుండకపోతే తను ఇప్పుడు పెద్ద గొడవే చేసేసేది. తనే నిన్ను నోటికొచ్చినట్టు తిట్టుండేది. అందుకే తను నిన్ను మాటలు అనడం ఇష్టం లేక నేనే నీ మీద అరిచాను. నా జీవితం నువ్వు అనుకుంటున్నట్టుగా ప్రశాంతంగా లేదమ్మా. నేను సంతోషంగా లేనమ్మా. నేను నిస్సహాయంగా ఉన్నాను. నేను నా కొడుకుని చాలా ప్రేమిస్తున్నాను. కాబట్టి నేను నా భార్యని వదులుకోలేను. అలా అని కన్న తల్లిని నిన్ను దూరం చేసుకోలేను. అడకత్తెరలో పోక చెక్కలా మారింది నా పరిస్థితి. నువ్వు నా ఇంట్లో ఎన్ని బాధలు పడుతున్నావో తెలిసి కూడా, చూస్తూ కూడా నీ విషయంలో నేనేమీ చేయలేకపోతున్నాను అనే బాధ నిరంతరం నన్ను తినేస్తుంది. నీ కోసం నేనేమైనా చెయ్యాలనుకుంటే నా భార్యని బిడ్డని కోల్పోవాల్సి వస్తుంది. అందుకే వేరే గత్యంతరం లేక మనసు చంపుకుని నిన్ను బాధ పెడుతున్నానమ్మా. నీకే అర్థం కాకపోతే నా బాధ ఇంకెవరికి అర్థమవుతుందమ్మా? ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నేనేం చేయాలో నువ్వే చెప్పు అంటూ అమర్ కూడా ఏడవడం మొదలుపెట్టాడు. చాలా రోజుల తర్వాత అమర్ తన మానసిక పరిస్థితిని తన తల్లికి తెలియజేశాడు. అతని పరిస్థితిని అర్థం చేసుకున్న సుజాత గారు కొడుకుని శాంతింపజేసి, ఏడవకు బాబు, నేను నీ పరిస్థితిని అర్థం చేసుకోగలను. నీ బాధ కూడా నాకు తెలుసు. మాధురి మనస్తత్వం నాకు బాగా తెలుసు. నువ్వు నన్ను ప్రేమించడం తనకు అస్సలు ఇష్టం లేదు. నువ్వు నా గురించి ఆలోచించొద్దు. కానీ నీ నోటి నుంచి ఇలాంటి మాటలు విన్నప్పుడు నాకు బాధగానే ఉంటుంది. ఈ వృద్ధాప్యంలో ఒంటరితనాన్ని, ఈ నిర్లక్ష్యాన్ని నేను భరించలేకపోతున్నాను. మీ నాన్నగారితో ఉన్నప్పుడు అంతా సవ్యంగా సాగుతూ ఉంది. ఆయన నాతో పూర్తి గౌరవంతో మాట్లాడేవారు. నన్ను గౌరవంగా చూసుకునేవారు. నాకు విలువ గౌరవం ఇచ్చి ఒక విలువైన వస్తువులా చూసేవారు. కానీ ఈ రోజు మీ నాన్నగారు లేకపోవడంతో నేను అందరికీ భారంగా మారాను. అందరూ నన్ను భారంగా భావించడం మొదలుపెట్టారు. బహుశా ఇప్పుడు ఎవ్వరికీ నేను అవసరం లేదనుకుంటా అనగానే అమర్, అమ్మా అలాంటిది ఏమీ లేదు, నువ్వు నా కన్న తల్లివి, నువ్వే నాకు ముఖ్యం. ఈ రోజు కూడా నాకు ముఖ్యమైన వ్యక్తుల వరుసలో నువ్వే ముందుంటావమ్మా. నాకిది పరీక్షా సమయం. మీ ఇద్దరి మధ్యలో సమన్వయాన్ని కొనసాగించేందుకు నాకు నీ మద్దతు కావాలి. దయచేసి నన్ను క్షమించమ్మా. భవిష్యత్తులో ఇంకెప్పుడూ నీతో ఇలా మాట్లాడను. నీకు ఒంటరితనం కలగనివ్వను. నీకు అండగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాను. నువ్వు నన్ను ఎప్పుడూ అపార్థం చేసుకోవద్దు. ఈ ఇంట్లో పరిస్థితులన్నీ సరిదిద్దడానికి నేనేదో ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పాడు అమర్. కొడుకు ఎంత బాధలో ఉన్నాడో సుజాత గారికి కూడా అర్థమైంది. వెంటనే సుజాత గారు కొడుకును కౌగులించుకొని, బాబు, పిల్లల మాటలు ఎప్పుడూ తల్లిదండ్రులు సీరియస్గా తీసుకోరు. పిల్లలు ఏమన్నా కూడా తల్లిదండ్రులు వాళ్ళ మీద ప్రేమను మాత్రమే చూపిస్తారు. ఒక మాతృ హృదయం గంగానది లాంటిది. ఎంత చెత్త వేసినా కూడా అది కొట్టుకుపోతూనే ఉంటుంది. మనకు స్వచ్ఛమైన నీటిని మాత్రమే అందిస్తుంది. అలాగే తల్లిదండ్రులు కూడా ఎన్ని అవమానాలు చేసినా కూడా పిల్లలకి ప్రేమను మాత్రమే అందిస్తారు అని చెప్పి సుజాత గారు తన బాధను మర్చిపోయి కొడుకు బాధని అర్థం చేసుకొని జీవితంతో రాజీ పడ్డారు. సుజాత గారు కోడలతో ఎలాంటి గొడవలు పెట్టుకోకుండా ఆ ఇంట్లో మౌనంగా గడుపుతున్నారు. అయితే ఒకరోజు సుజాత గారు తన మనవడికి వంటగదిలో పాలు వేడి చేస్తూ ఉన్నప్పుడు ఆమె చేతిలో నుంచి పాల గ్లాసు జారి పడిపోయింది. వేడి వేడి పాలు నేలంతా చిమ్మి సుజాత గారి పాదాలు కూడా కాలిపోయాయి. ఇంతలోనే ఎటునుంచి వచ్చిందో మాధురి కోపంగా వచ్చి సుజాత గారి మీద అరిచింది. మీకెంత ధైర్యం వంటగదిలోకి రావడానికి? పాలన్నీ నేలపాలు చేసేశారు. బంగారం లాంటి గ్లాసుని పగల కొట్టేశారు. అసలు మిమ్మల్ని పాలు వేడి చేయమని ఎవరు చెప్పారు? నా కొడుకుకు ఆకలేస్తే అది నాకు తెలియదా? నా కొడుకు వంక చెప్పుకొని పాలన్నీ మీరు తాగేద్దాం అనుకుంటున్నారా అని అరుస్తూ సుజాత గారి చెయ్యి పట్టుకుని సుజాత గారిని వంటగదిలో నుంచి బయటకు నెట్టింది. మాధురి కోపంగా బలంగా సుజాత గారిని బయటికి లాగడంతో సుజాత గారు కింద పడిపోబోయారు. మాధురి మాత్రం వెనక నుంచి అరుస్తూ గొనుగుతూనే ఉంది. ఇంతలోనే పడిపోబోతున్న సుజాత గారి పరిస్థితి చూసి గబగబా వచ్చి అమర్ ఆవిడ్ని పట్టుకున్నాడు. ఆమెను పైకి లేపి నిలబెట్టి అమర్ కోపాన్ని తట్టుకోలేక మాధురి చెంప మీద లాగిపెట్టి రెండుసార్లు కోపంగా కొట్టాడు. మాధురి, ఇప్పటి వరకు నువ్వు చేసేవన్నీ చూస్తూ సహిస్తూనే వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు చెప్పిందంతా పాటించాను. కానీ ఇక నుంచి నువ్వు చెప్పిన మాటలు నేను వినను. మా అమ్మ ఈ ఇంట్లో ఉండడం నీకు చాలా బాధగా ఉంటే, నీకు అసహనాన్ని కలిగిస్తూ ఉంటే, నీకు ఇబ్బందిగా ఉంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు.
మా అమ్మని ఇక నుంచి నేనే చూసుకుంటాను. ఈవిడ నా తల్లి, ఇది నా ఇల్లు. నేను జీవిస్తున్న ఈ జీవితం మా అమ్మిచ్చిన వరం. నేను పీలుస్తున్న ఈ శ్వాస మా అమ్మ పెట్టిన భిక్ష. నాతో తాళి కట్టించుకున్నందుకే నా మీద నీకు ఇన్ని హక్కులుంటే నన్ను కని పెంచి ఇంతటి వాడిని చేసిన నా తల్లికి అంతకంటే ఎక్కువే హక్కులుంటాయి. ఈ రోజు వరకు నేను నా కొడుకు కోసమే మౌనంగా ఉన్నాను. నువ్వు నేను మా అమ్మతో ప్రేమగా ఉంటే నా కొడుకుని తీసుకుని నీ పుట్టింటికి వెళ్ళిపోతానని, నాకు విడాకులిస్తానని బెదిరించావు. నువ్వు విడాకులిస్తానందుకు కూడా నాకు భయం లేదు, కానీ నా కొడుకుని నువ్వు నా నుంచి దూరం చేస్తావేమోనన్న భయంతో ఇన్ని రోజులు నీ ఇష్ట ప్రకారమే నడిచాను. నా కన్న తల్లి ఎన్ని బాధలు భరిస్తున్నా కూడా మౌనంగా చూస్తూ నిలబడ్డాను. ఎందుకంటే నువ్వు నా కొడుకుని నాకు శాశ్వతంగా దూరం చేసేస్తావేమోనన్న భయంతో. కానీ ఇప్పుడు నాకు ఆ భయం లేదు. నువ్వు ఏం చేసుకోవాలనుకుంటే అది చేసుకో. కోర్టుకెళ్ళి విడాకులు ఇవ్వాలనుకుంటే ఇవ్వు. నీ పుట్టింటికి వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపో. నా కొడుకుని ఎలా సాధించుకోవాలో నాకు తెలుసు. ఇంతకు ముందు వరకు కోర్టులో నీకెవరు కావాలి అని అడిగితే నా కొడుకు సమాధానం చెప్పలేడేమోనని ఇన్ని రోజులు ఓపిక పట్టాను. ఇప్పుడు నా కొడుకు ధైర్యంగా నాన్న కావాలి అని చెప్పగల వయసు వచ్చింది. ఇన్ని రోజులు నువ్వు మారతావని, మా అమ్మని అర్థం చేసుకుంటావని నేను ఎదురు చూస్తూ వచ్చాను. కానీ నువ్వు ఎప్పటికీ మారవు అని నాకు అర్థమైపోయింది. ఇన్ని రోజులు నీకు సమయం ఇచ్చి నేనే పెద్ద తప్పు చేశాను. ఇక నేను ఆ తప్పు చేయలేను. నువ్వు వెంటనే ఇంటి నుంచి బయటకు నడువు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అన్నాడు అమర్. అమరు చూపిస్తున్న ధైర్యం, తెగింపు చూస్తూ ఉంటే మాధురికి బను భయంతో వణుకు మొదలైంది. ఎందుకంటే ఇప్పుడు తను తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళలేదు. తన తల్లిదండ్రులు ఇద్దరూ కూడా తన అన్నయ్య వదినలతో కలిసి ఉంటున్నారు. మాధురిని ఇంట్లో ఉంచుకోవడానికి తన తల్లిదండ్రులకి ఆ ఇంట్లో ఎలాంటి హక్కు లేదు. అంతేకాకుండా మాధురి అన్నా వదినలు తనని ఆ ఇంట్లోకి రానివ్వరు. ఇన్ని రోజులు కొడుకును అడ్డం పెట్టుకొని భర్తని బెదిరించి అత్తగారిని పని మనిషిలా వాడుకుంది మాధురి. కానీ ఇక తన ఆటలు ఆ ఇంట్లో చెల్లవని తనకు అర్థమైపోయింది. అమర్ కోపం చూస్తూ ఉంటే మాధురికి తనిక రోడ్డున పడాల్సి వస్తుందేమోనన్న భయం మొదలైంది. వెంటనే అత్తగారు సుజాత గారు కాళ్ళు పట్టుకొని క్షమించమని ప్రాధేయపడింది. ఇప్పుడు తను మూర్ఖత్వంతో తన అత్తగారింటిని కాదు అనుకుని వెళ్ళిపోతే తన భవిష్యత్తు ఎలా మారుతుందో మాధురికి తెలుసు. అందుకే సుజాత గారిని అమర్ని క్షమించమని ప్రాధేయపడింది మాధురి. మాధురి కన్నీళ్లను చూసి అమర్ కరగలేదు, కానీ సుజాత గారు మాత్రం కోడల్ని క్షమించేశారు. తనకి ఇంకొక అవకాశం ఇవ్వాలని అనుకున్నారు. ఆ తర్వాత మాధురి సుజాత గారిని ఆ ఇంట్లో ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. గౌరవంగా చూసుకోవడం మొదలుపెట్టింది. భార్య తన తల్లిని గౌరవంగా చూసుకోవడంతో అమర్ కూడా చాలా సంతోషించాడు. ముసలి తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో నిరాశ్రయులుగా ఒంటరిగా వదిలేయడం మూర్ఖత్వమే అవుతుంది. ఎప్పుడూ వాళ్ళని గౌరవించి జాగ్రత్తగా చూసుకోవడం కన్నబిడ్డల కర్తవ్యమే కదా. మీరేమంటారు? ఇదండి ఈ రోజు కథ.